హలో అండి, welcome to J J Food World. ఈరోజు ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కేక్ని తయారు చేసుకోవడానికి ఓవెన్ లేకపోయినా అలాగే బీటర్ లేకపోయినా సరే చాలా స్పాంజీగా సాఫ్ట్గా అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా కేక్ అనేది ఎంత స్పాంజీగా ఉందో. ఈ విధంగా ఇంట్లోనే చేసుకుంటే ఎక్కువ రేటు పెట్టి బేకరీ నుంచి cakes అయితే తెచ్చుకోని అవసరం లేదండి. cakes మనం అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇలా కొంచెం టైం తీసుకొని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఇంట్లో చేసుకున్నా కూడా. చూసారు కదా, చాలా స్పాంజీగా సాఫ్ట్గా ఉంది కేక్ అయితే, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే దీన్ని మనం కూల్ కేక్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి జల్లెడ పెట్టి ఈ విధంగా ఒక కప్పు నిండుగా మైదాపిండి అయితే వేసుకోవాలి. మరీ నిండుగా కాకుండా దానికి సమానంగా ఉండేలా పిండిని అయితే వేసుకోండి. ఇదే కప్పు కాకుండా మన ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకోవచ్చు. మీడియం సైజులో ఉండే కప్పు అయితే తీసుకోవాలి. ఇలా ఒక కప్పు మైదాపిండి వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఇంకొక పావు కప్పు వరకు మైదాపిండి అయితే వేసుకోవాలి. అలాగే మైదాపిండి కూడా మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోవాలి, అప్పుడే కేక్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా మైదాపిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ కోకో పౌడర్ మనకు సూపర్ మార్కెట్లలో అయితే దొరుకుతుంది. కోకో పౌడర్ వేసుకున్న తర్వాత టీ స్పూన్ కంటే కొంచెం పెద్దగా ఉన్న స్పూన్ తీసుకొని దాంతో ఒక స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేసుకోవడం వలన కేక్ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మిల్క్ పౌడర్ మరీ ఎక్కువగా వేసుకుంటే కేక్ కలర్ అనేది కొంచెం లైట్ కలర్ వస్తుందండి. అలాగే కేక్ ఇంకా డార్క్ బ్రౌన్ కలర్ కావాలంటే ఇంకొక రెండు టీ స్పూన్ల వరకు మనం కోకో పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఇలా మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా జల్లించుకోవాలి. ఇలా పిండిని జల్లెడ తిప్పుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఈ ప్లేట్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకోవడానికి కేక్ టిన్ అయితే తీసుకోవాలి. ఒకవేళ ఇది లేకపోతే మామూలుగా స్టీల్ బాక్సులు ఉంటాయి కదండి, టిఫిన్ బాక్సులు, అందులో అయినా చేసుకోవచ్చు. కొంచెం వెడల్పుగా ఉండే లోతుగా ఉండే బాక్సులు అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇదంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా కేక్ బౌల్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీని అడుగున ఒక పేపర్ అయితే వేసుకోవాలి. ఏదైనా వైట్గా ఉండే పేపర్, లేదంటే ఏ ఫోర్ షీట్ కానీ, లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు. దాన్ని మనం తీసుకున్న బౌల్కి తగ్గట్టుగా అడుగున కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా రౌండ్గా వచ్చేటట్టు, లేదంటే స్క్వేర్ షేప్లో ఉంటే స్క్వేర్ షేప్లో ఈ విధంగా అడుగున సరిపోయేటట్టుగా కట్ చేసి దీని అడుగున అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా అప్లై చేసుకోవాలి.
ఇలా దీంట్లో పేపర్ వేసి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం మైదా పిండి తీసుకున్న కప్పుతోటే అరకప్పు వరకు షుగర్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న దీన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలండి. అరకప్పు తీసుకుంటే కప్పు నిండుగా షుగర్ పౌడర్ అయితే వస్తుంది. ఇలా షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో అదే కప్పుతో అరకప్పు వరకు పుల్లగా లేని పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. పెరుగు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో అదే కప్పుతో అరకప్పు పాలు అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల సేపు దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే జల్లించుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒకటే సైడ్ కలుపుకోవాలండి, అటు ఇటు కాకుండా ఇలా ఒకటే సైడ్ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా దీంట్లో ఉండలేవి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మరొక మూడు నాలుగు టీ స్పూన్ల వరకు పాలు వేసుకోవాలండి. కేక్ బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. గట్టిగా ఉంటే మన కేక్ కట్ చేసుకునేటప్పుడు పొడి పొడిగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం లూజ్గా ఉండేలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కూడా కలుపుకోవద్దండి. ఇలా పిండిని పైనుంచి వేస్తే ఫాస్ట్గా రిబ్బన్ లాగా అయితే పడాలండి. ఆ విధంగా ఉండేటట్టు కలుపుకుంటేనే కేక్ అనేది మనకు చాలా బాగా వస్తుంది. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లో ఈ కేక్ బ్యాటర్ని పోసుకోవాలి. ఇలా కేక్ మిశ్రమాన్ని బౌల్లోకి పోసుకున్న తర్వాత దీన్ని మూడు నాలుగు సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వలన కేక్లో ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇలా ఈ బౌల్ని ట్యాప్ చేసుకున్న తర్వాత దీన్ని ముందుగానే ప్రీహీట్ చేసుకున్న కడాయిలోకి అయితే పెట్టుకోవాలి. ఈ కడాయిని కేక్ బ్యాటర్ కలుపుకోవడానికి ముందుగానే ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలండి. అడుగున ఉప్పు కానీ స్టాండ్ కానీ వేసుకోవాలి. ఉప్పు అయితే ఒక అర ఇంచు మందంగా వేసుకోవచ్చు. ఇలా కడాయి బాగా వేడైన తర్వాత ఈ బౌల్ని దీంట్లోకి పెట్టుకొని దీనిపై సరిపడా మూత అయితే పెట్టుకోవాలి. దీంట్లో గాలి పోకుండా మూత అయితే పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్ మధ్యలో పెట్టి ముప్పై ఐదు నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి. ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఒకవేళ చుట్టూ కేక్ ఉడికి మధ్యలో ఉడకకపోతే మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మరొక పది నుంచి పదిహేను నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి. అలాగే కేక్ని ఉడికించుకునే గిన్నె కొంచెం మందంగా ఉంటే మాత్రం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఒకవేళ పల్చగా ఉంటే మాత్రం అరగంట తర్వాత చెక్ చేసుకోవాలండి కేక్ని, లేకపోతే మాడిపోతుంది. నాకైతే ఇక్కడ యాభై నిమిషాల టైం పట్టింది. ఫస్ట్ అయితే ముప్పై ఐదు నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఉడికించిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను. మొత్తం యాభై నిమిషాలు అయితే పట్టింది. ఈ విధంగా ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలండి కేక్ని. టూత్పిక్ కానీ నైఫ్ కానీ దీని మధ్యలో గుచ్చి చూస్తే కేక్ అంటుకోకుండా రావాలి. అప్పుడే కేక్ అయితే రెడీ అయినట్టు. ఈ విధంగా మనకు క్లీన్గా వస్తే కేక్ రెడీ అయినట్టండి. ఇప్పుడు ఈ బౌల్ని తీసి బయట పెట్టుకొని దీన్ని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే బయటికి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చుట్టూ నైఫ్తో ఈ విధంగా అనుకొని కేక్ని అయితే బయటికి తీసుకోవాలండి. చూసారు కదా, కేక్ చాలా ఈజీగా బయటకు వచ్చింది. అడుగున పేపర్ వేసాం కాబట్టి ఈ పేపర్ని అయితే తీసేయాలి. అంతేనండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కేక్ బాగా పొంగి చాలా సాఫ్ట్గా ఉంది. బేకరీలో కంటే కూడా చాలా బాగుందండి కేక్. ఇంట్లో అయితే తక్కువ ఖర్చుతో మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే దీన్ని కూల్ కేక్ లాగా కూడా చేసుకోవచ్చండి. పై లేయర్ కట్ చేసుకొని షుగర్ సిరప్ వేసుకొని ఏదైనా క్రీమ్ని అప్లై చేసి ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచితే కూల్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ కేక్ని కట్ చేసి చూద్దాం. లోపల వరకు బాగా ఉడికి కేక్ అనేది స్పాంజీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుందండి. చూసారు కదండి, ఓవెన్ బీటర్ లేకపోయినా కూడా ఇంట్లోనే బేకరీ స్టైల్ కేక్ని ఏ విధంగా తయారు చేసుకున్నామో. నిజంగా ఇంట్లో చేసుకున్న కేక్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.